ఖమ్మం జిల్లా బీసీ మోర్చా టీంతో ఉన్నాము. వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ అధికారంలో వచ్చే ముందు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, అదేవిధంగా అంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లు రాజ్యాధికారంలో కూడా వాటాకు సంబంధించి బీసీలు చాలా కాలంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతం పైగా బీసీలు ఉన్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా చూసినప్పుడు యాభై రెండు శాతం పైగా బీసీలు ఉన్నారు. సో ఈ ఈ పద ఈ క్రమంలో వాళ్ళు ఇప్పటికే బీజేపీ వాళ్ళు కేంద్ర మంత్రి పదవుల్లో ఇరవై ఏడు శాతం మంత్రి పదవులు ఇచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. జనరల్గా బీసీ సమాజం ఇరవై ఏడు శాతాన్ని స్వాగతిస్తూ ఉంది. కానీ జనాభా దామాషా ప్రకారం యాభై రెండు శాతానికి ఇరవై ఏడు శాతం ఏంటి, యాభై కనీసం నలభై శాతం ఉన్న పది శాతం మీకు అడ్జస్ట్మెంట్ ఉండొచ్చు అనేది తెలంగాణలో ఉన్న బీసీ సమాజం, దేశంలో ఉన్నటువంటి బీసీ సమాజం కోరుతా ఉంది. సో ఏదేమైనా కామారెడ్డి స్థానిక సంస్థలు దానికి సంబంధించి రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెద్ద ఎత్తున వాళ్ళ అధినేత రాహుల్ గాంధీ సమక్షంలోనే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం మేము బీసీలకి రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారు. చూడాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. సో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నట్లలో తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పదిహేడు ఎంపీ సీట్లు ఉంటే ఒకే సామాజిక వర్గానికి ఏడెనిమిది ఇచ్చిన నేపథ్యంలో బీసీ కాంగ్రెస్లో ఉన్న బీసీలు మౌనవ్రతం చేస్తున్నాయి. మరి ఎవరైనా చనిపోతే రాజశేఖర రెడ్డి గారి ఆత్మ శాంతించడం కోసం ఏదో మౌనం పాటించినట్టుగా ఉంటాయి కాంగ్రెస్ బీసీ సంఘాలు. సో ఈ పరిస్థితుల్లో కమ్మారెడ్డి డామినేషన్ ఉన్నటువంటి ఖమ్మం జిల్లాలో బీసీలు ఇక్కడ దాకా వచ్చారంటే అందులో బీజే అధికార బీజేపీ పార్టీ బీసీ మోర్చాకి అప్రిషియేట్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. సో ఇక్కడ కూడా చాలామంది బీసీ లీడర్లు ఉన్నారు, వాళ్ళతో కూడా మనం మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం. చాలా నినాదాలతోనే బీసీ మోర్చా వాళ్ళు, ఖమ్మం జిల్లా బీసీ మోర్చా వాళ్ళు వచ్చారు. వాళ్ళ ఆ విజువల్స్ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.